సంఘాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నడిపించేటప్పుడు సంఘం యొక్క కాళ్ళు విరగకుండా ఉండాలంటే మార్గం సరాలం చేసే పని జరగాలి. ఈ మార్గం సరాలం చేయడానికి కొన్ని ఆటంకాలు ఉన్నాయి. మొదటి ఆటంకం దూషకులు, ద్వేషకులు, విమర్శకులు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడే లక్షణం దూషణ, ద్వేషము, అల్లరి, క్రోధము అంటాడు ఎఫెసీ 4:31లో. ఈరోజు సోషల్ మీడియా మొత్తం చూస్తే క్రైస్తవులు ఒకరినొకరు అనుకునే పనిలోనే ఉన్నారు. మార్గం సరాలం చేయడానికి ముందు మనుషుల ఆలోచన సరిచేయాలి, ఆలోచన విధానం సరిచేయాలి. రెండవది, పరిశుద్ధాత్మ దేవుడు బోధించే ప్రత్యక్షతను గుర్తించే విధంగా సంఘం ఇంకా సిద్ధంగా లేదు. సంఘం తన గురించి విందామనుకుంటుంది, ఆశీర్వాదాలు దీవెనల వెంట పరిగెడుతుంది, నీతి, యథార్థత, మంచి, పరిశుద్ధత వీటి గురించి మాత్రమే మాట్లాడుకుంటుంది. అలా ఉంటే చాలు అని అనుకుంటుంది. కానీ సంపూర్ణ సిద్ధి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 8 నుండి 10 వచనాల ప్రకారం దైవ చిత్తానుసారమైన మర్మము వలనే మనకు సంపూర్ణత ఉందని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి సంఘ ఆలోచన విధానాన్ని సరిచేయాలి. పాలు తాగే స్థాయి నుండి బలమైన ఆహారం తినగలిగే స్థాయికి సంఘాన్ని సిద్ధపరచాలి. ఇది రెండో విషయం. మూడవది, పోరాడుతున్న సైనికులకు పోరాటం నేర్పించాలి. సాతాను తంత్రాలు ఏమిటో పసిగట్టని స్థితిలో ఈరోజు సైనికులు ఉన్నారు. సంఘం ఉంది, బోధకులు సాతాను తంత్రములను పసిగట్టే స్థాయికి రావాలి. ఇది మూడవది. నాలుగవది, సంఘం దేవుని ఆలోచన విధానాన్ని, దేవుని వ్యూహాన్ని, దేవుడు పంపిస్తున్న ప్రత్యక్షతను అనుదినము సమకూర్చుకునే పనిలో ఉండాలి. అనుదినము సమకూర్చుకునే పనిలో ఉండాలి. ఈ నాలుగు స్తంభాలు మన జీవితంలో ఎప్పుడైతే స్థాపించబడతాయో మార్గం దానికదే స్థిరపరచబడుతుంది, సరిచేయబడుతుంది. ఎందుకంటే ఆ తర్వాత జరిగేదంతా ఆత్మకార్యమే. ఆత్మదేవుడు మన జీవితాల్లో పనిచేయడానికి ఇవి నాలుగు స్తంభాలు. దూషకులు, ద్వేషకులు తమ బుద్ధిని మార్చుకునేటట్లు మనం ప్రయాసపడాలి. సంఘం తన ఆలోచన విధానాన్ని మార్చుకునేటట్లు బోధించాలి. సైనికులు సాతాను తంత్రములను గుర్తించాలి. అనుదినము దేవుని ఆలోచన విధానాన్ని సమకూర్చే పనిలో ఉండాలి. ఈ నాలుగింటిని నిరంతరంగా జరిగిస్తే మార్గం దానికదే సరళమైపోతుంది. ఎందుకంటే మార్గం సరిచేసేది చేతులతో కాదు, ఆత్మదేవుని ద్వారానే మార్గం సరిచేయబడాలి. ఎందుకంటే సత్యము నుండి సర్వసత్యంలోనికి సంఘాన్ని పట్టుకుని నడిపించేది పరిశుద్ధాత్మ దేవుడే. కాబట్టి సంఘాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నడిపించేటప్పుడు సంఘం యొక్క కాళ్ళు విరగకుండా ఉండాలంటే మార్గం సరాలం చేసే పని జరగాలి.